đây đây này này được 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 được

నా దృష్టికి కావాల్సిన పనిలే ప్రతి ఒక్కరూ వాళ్ళతో మాట్లాడి లాలుచ్చిపెట్టి డబ్బులు ఇప్పించే లేకుండా మీది రాసి వాళ్ళకి ఇవ్వండి వాళ్ళు ఏదో తెలిస్తే పోయేదానికి సమాధానం చెప్పి కూర్చోండి కానీ ఏదో వాళ్ళ కోసం ఇంత అంత లేని స్టాంపు అందరూ వసూలు చేసి వాళ్ళ చేతిలో ఉంటే ఏసీ వాళ్ళు వచ్చి పట్టుకుంటారని అందరు మీ దగ్గర పెట్టి రాత్రి పుట్టేస్తారో పొందనిస్తారో ఎప్పుడు ఇస్తారో ఇస్తాడు ఎప్పుడు ఇచ్చాడారు

ఎప్పుడైనా పోయి ఎందుకు డబ్బు నీకు మళ్ళా చెప్ప మ తీసుకునేట్టు పలు నెల రుజువు చేసి ఏమై కావు రాజీనామా రావా ఎవరెవరి సంగతి అందరు నాకు తెలిసే నేను వచ్చినా దా మీకు మొన్న నా దగ్గరికి వచ్చింటే చెప్పిన ఏం జాగ్రత్త మీ నాయన మీ అబ్బాయి జాగ్రత్త అనుకుంటానావా

아, 왜안 그려? 그가 폭우가 녹아야. 그가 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 녹아야.